వీళ్ళు పోరగాళ్ళు బాగా చదువుతట్టుర్రు, జాబులు కొడతట్టుర్రు. ఇక ఏమై poragallu బాగా చదువుతట్టుర్రు, జాబులు కొడతట్టుర్రు. ఇక ఐషు జాబులు కొట్టులు పక్కకు పెట్టి వాళ్ళు పోరగాళ్ళు వీరవాళ్ళు అంటున్నాండి.
అయిపోయి.
నీకన్నా పెద్ద అక్కని పిలవాలి ఐషు. ఏ పోంతి, మా చెల్లె చిన్నపిల్ల కదా. అవునేమి చెల్లె చిన్నపిల్ల అంటున్నావు? మరి చిన్నపిల్ల మాటలు మాట్లాడక పెద్ద పిల్ల మాటలు ఎందుకు మాట్లాడుతున్నావు? ఏ పోంతి పోంతి. ఓ పూజ, పోరంగానే పూరిలక్క వెంపేనా పెద్ద అజ్జయ వాడుతీవి. ఇప్పుడు పోరానంగానే పెద్ద అయిపోయిందా? అయితే కానీ ఇప్పుడు ఏం పని మీద వచ్చినావు చెప్పు. ఏ చదివిన కాడికి సాలుగా ఆడుకుందాం పారి.
ఓ పోరి, నువ్వు చదవవు, చదివేటోళ్ళని చదవనియ్యవు, ఆడుకుందామని వచ్చి చదువుకుంటారని జడగొడుతున్నావు. బానే ఉందావా నీ గుణము?
ఇప్పుడు నీ బిడ్డ నోరు జడబడతాడుగా, నువ్వు పోయి వంట చేసుకోపో.
అబ్బో, అన్ని ముసలి మాటలే ఉన్నాయి. ఈ పోరుతోటి అస్సలు గెలవలేము. మాటలు చూడు ఎట్లా మాట్లాడుతుందో, కోటలు కట్టినట్టు.
సరే సరే పోయి వంట చేసుకోపో. ఐషు సరేగా ఏం మాట్లాడుకుందాం చెప్పు. మా ఇట్లా valleyball ఆడుతున్నారు, మనం కూడా ఆడుకుందాం పారి. ఐషు మన అలా ఆడిపిస్తారా? అవును, valleyball మంచిగా ఉంటుంది, ఆడుకున్నాం దారి. పరి పరి. అబ్బా అన్న మమ్మల్ని కూడా ఆడిపిస్తారు.
మంచిగా ఆడరు. ఏంది మీరు valleyball ఆడతారా? ఏంది మీరు valleyball ఆడతారా? ఏమన్నా తొక్కుడు పిచ్చి అనుకుంటుర్రా, కచ్చకాయలు అనుకుంటుర్రా?
valleyball అంటే మాకు తెలియదా? గిట్లా గుడ్డుడేగా.
ఏంది ఇట్లా వాటి గుద్దంగానే అయిపోయినా మీకు? అందుకే ఇది ఆడరాదు అన్నా కానీ పోయి కచ్చకాయన thokkudu Billa ఆడకపోరు. ఏ పొరి పొరి దారా మనం ఆడుతున్నాం. అటు
పరి మనం తొక్కుడు పిచ్చి ఆడుకుందాం పారి.
అయ్యా ఈ బాల్ వినింద్ర మా అయ్య చూస్తే తిడతాడు ఇంట్లో.
అరే బాలు వలిగిపోయింది, ఇప్పుడు ఏం ఆట ఆడుకుందాం రా? చింటూ బాల్ వలిగిపోయింది కదా, మంచిగా పోయి తొక్కుడు బిచ్చి ఆడుకుందాం పా, పోరగాళ్ళు ఆడుకుంటారు. ఇవందాక ఎలా కొడుతుంది గారా మనం వాళ్ళని ఇప్పుడు పోతే ఆడిపించుకుంటారా? ఏ ఎట్లనే వేసి బతిమలాడదాం పా, మంచిగా అలా ఆడిపించుకుంటారు. కానీ అబ్బా ఏం చేస్తుర్రు, మంచిగా thokkudu Billa ఆడుకుంటుర్రా?
మా దగ్గరకు ఎందుకు వచ్చారు? మా ఇష్టం, మేము ఏమన్నా ఆడుకుంటాం, మీకేంది? నిన్ను చూడరి.
అబ్బా జర మమ్మల్ని కూడా ఆడిపించుకోరా, మేము కూడా ఆడతాం. ఆడతాం మేము కూడా.
అబ్బా మీరు thokkudu Billa ఎందుకు ఆడతారు? పెద్ద పెద్ద బాళ్ళు ఆడుకోపోర్రి. వందాక మీరు మమ్మల్ని ఆడిపించుకురా. పోరు పోరి
అయిపోయి.
పోరు పోరి నడురి.
దారా ఇలా సంగతి. అరే వాళ్ళు మనం ఆడిపించుకోలే కదా, మనం పోయి వాళ్ళ ఆట చెడగొట్టాలి అట్లా అట్లా చేసి. మంచిగా చెడగొడదాం. ఆ పోదాం పారా.
అరే poragallu కళ్ళు కనబడతలే. ఈ తీట పోరగాళ్ళకి కళ్ళు కనబడతలేవు. అరే poragallu ఎందుకు ఆడుతుర్రా? పోరి రావే. ఏందే యశు, నువ్వు కూడా ఇటు రావే. ఇగో వాళ్ళు మన తొక్కుడు బిచ్చని చెడగొట్టి పోతుర్రుగా, వాళ్ళు ఇంకోసారి వచ్చినప్పుడు ఆడ బండకేసి కొడతాం. సరే సరే. అరే మీ కళ్ళు కనబడతలేవా? రా పోనీ పోరగాళ్ళనైతే పొట్టు పొట్టు కొట్టినామే. అవునే మంచి కొట్టినాం, మంచిగా ఉంది కొట్టుడు.